చూసినావారా, దానికి మొగుడు లేకపోయినా రంకు మొగుడు వేసుకుని ఎట్లా తిరుగుతుందో.
అయినా దీనికి రంగు మోడెవర్రా?
ఇంకెవర్రా, దాసుగాడే.
ఎందుకక్క చిల్లరగాళ్ళతోని? సప్పుడేక పోదాం పా అక్క.
నీకు తెలియదు ఆగే. చిల్లరగాళ్ళని ఇట్లనే వదిలేస్తే ఇయ్యాల నన్ను అన్నారు, రేపు ఇంకో వాళ్ళని అంటారు. వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలనో నాకు తెలుసు. రేయ్, నీ కంటికి నేను ఎట్లా కనబడుతున్నారా? నా కష్టం నేను చేసుకుంటానా, నా బతుకు నేను బతుకుతానా? చేసుకున్న మొగడు లేనంత మాత్రానా ఇంటికి ఏ మొగడు వచ్చినా రంకంట కడతారా? ఏ నీకు అక్క చెల్లెళ్ళు లేరా? నీ ఇంటికి మొగోళ్ళు రారా? వచ్చిన వాళ్ళకు కూడా గిట్లనే రంకంట కడతావా? ఇప్పటికీ చెప్తున్నా, ఇంకొకసారి నా జోలికి వచ్చినావనుకో చెప్పు తీసి చంపుతా. రావే. ఛీ.
ఏ ఇంద్రా నవ్వుతున్నావు? ముఖమే అంత పెద్ద మాట అన్నది, దాన్ని ఏదో ఒకటి చేయాలి ఇప్పుడు.